To my channel. పెన్షనర్లందరికీ కూడా ఇప్పుడే అందిన అతి ముఖ్య గమనిక అండి. ముఖ్యంగా ఖచ్చితంగా అవగాహన మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇటీవల కాలంలో చాలామంది పెన్షనర్లు ఆదాయ పన్ను శాఖ నుండి నోటీసులు అయితే అందుకుంటున్నారండి. ముఖ్యంగా 2022-23 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సెక్షన్ 139 కింద ఆదాయపు పన్ను రిటర్న్ ఐటీఆర్ ఫైల్ చేసేందుకు లేదా అప్డేట్ చేసేందుకు ఈ నోటీసులు అయితే వస్తూ ఉన్నాయి. అయితే 2025 మార్చిలోగా ఈ ఫైలింగ్ పూర్తి చేయాలని ఆదాయ పన్ను శాఖ పెన్షనర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఇలా నోటీసులు అందుకున్న వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. ఈ నోటీసులపై ఎలా ఇప్పుడు స్పందించాలో మనం తెలుసుకుందాము. ముఖ్యంగా ఆదాయ పన్ను శాఖ వివిధ రకాల కారణాల వల్ల పెన్షన్లకు నోటీసులు అయితే జారీ చేస్తూ ఉంటుంది. వాటిలో కొన్ని ముఖ్యమైన కారణాలు వచ్చేసి ఈ సంవత్సరం పెన్షన్ మరియు ఇతర ఆదాయాన్ని తక్కువగా చూపించడం, ఆదాయ పన్ను ఈ ఫైలింగ్ చేసేటప్పుడు ఆదాయపు పన్ను చెల్లించలేదని గుర్తించటం, ఒక సంవత్సరం ఈ ఫైలింగ్ చేయకుండా విడిచిపెట్టడం, సంవత్సర పెన్షన్ మరియు ఇతర ఆదాయం 3 లక్షలు దాటిన వారికి, అంటే ఇప్పుడు ప్రస్తుతం 4 లక్షలు అయితే ఉందండి. అయితే ఆదాయ పన్ను పరిధిలో లేమని భావించి ఈ ఫైలింగ్ చేయని వారికి, ఆదాయ పన్ను తక్కువగా చూపించి ఈ ఫైలింగ్ చేసిన వారికి, ఆడిటర్లు తప్పుడు మెయిల్ ఐడి ఇవ్వటం లేదా నోటీసులు వచ్చినప్పుడు పెన్షనర్లకు తెలియజేయకపోవడం, ముఖ్యంగా ఆదాయ పన్ను శాఖ నుండి నోటీసులు వస్తే కంగారు పడకుండా ఈ విధమైన చర్యలు అయితే తీసుకోవాలండి. ముఖ్యంగా మీకు వచ్చిన నోటీసును వెంటనే మీ ఆడిటర్కి అయితే చూపించాలండి. వారు మీ పన్ను వ్యవహారాలను సమీక్షించి తగిన సలహా అయితే ఇస్తారు. అయితే ఒకవేళ మీకు ఆడిటర్ లేకపోతే గతంలో మీకు ఈ ఫైలింగ్ చేసిన వ్యక్తిని సంప్రదించాలి. మీ వివరాలు వారి వద్ద ఉండే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా మీ ఆదాయం మరియు పన్నుల ఆధారంగా మీరు అదనంగా పన్ను చెల్లించవలసి రావచ్చు. కాబట్టి అందుకు సిద్ధంగా ఉండండి. మీ వివరాలు అందుబాటులో లేకపోయినా ఆదాయ పన్ను శాఖ పోర్టల్లో మీ వివరాలు చూడవచ్చు. మీ ఆడిటర్ ఈ వివరాలను ఉపయోగించి ఏ ఫైలింగ్ చేయాలా వద్దా అనేది నిర్ణయిస్తారు. అదేవిధంగా ఆదాయ పన్ను పడినా పడకపోయినా సంవత్సరం పెన్షన్ లేదా ఆదాయం 4 లక్షలు దాటితే తప్పనిసరిగా ఈ ఫైలింగ్ అయితే చేయాలండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు వచ్చేసి మీ ఫోన్కు వచ్చే ఆదాయ పన్ను శాఖ మెసేజ్లను మరియు ఈ మెయిల్లని క్రమం తప్పకుండా తనిఖీ చేస్తూ ఉండాలండి. ఆదాయ పన్ను నిబంధనల ప్రకారం పన్ను చెల్లించి ఈ ఫైలింగ్ చేయాలి. కొంతమంది ఆడిటర్లు తప్పుడు మెయిల్ ఐడి ఇవ్వటం వల్ల నోటీసులు మీకు అందకపోవచ్చు. కాబట్టి మీ ఆడిటర్ సరైన మెయిల్ ఐడి ఇచ్చారో లేదో అనేది ఒకటికి 10 సార్లు నిర్ధారించుకోవాలి. ఆదాయ పన్ను తప్పుగా ఫైల్ చేస్తే 6 సంవత్సరాల లోపు ఎప్పుడైనా నోటీసులు పంపే అధికారం ఆదాయ పన్ను శాఖకైతే ఉంటుందండి. కొన్ని సందర్భాల్లో జరిమానా కూడా విధించవచ్చు. ఖచ్చితంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు వచ్చేసి ఈ ఫైలింగ్ చేయటంలో అస్సలు అశ్రద్ధ చేయవద్దండి. నోటీసులు వస్తే వెంటనే స్పందించాలి. ఉదాహరణకి జగ్గంపేటకు చెందిన ఒక పెన్షనర్కి 2023 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి నోటీస్ అయితే వచ్చింది. వారు ఆదాయ పన్ను తగ్గించారు, కానీ ఈ ఫైలింగ్ చేయలేదండి. పెన్షనర్ల సంఘం సలహా మేరకి ఆడిటర్ ద్వారా ఈ ఫైలింగ్ చేయించడంతో వారికి జరిమానా అయితే తప్పింది. మరొక పెన్షనర్కి 2022-23 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఈ ఫైలింగ్ చేయలేదని నోటీస్ వచ్చింది. వారు కూడా ఆడిటర్ని సంప్రదించి ఈ ఫైలింగ్ అయితే చేయించేశారు. రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి ఇలాంటి నోటీసులు అయితే వస్తున్నట్లు సమాచారం అయితే రావటం జరిగింది. కాబట్టి నోటీసులు వచ్చిన వారు అశ్రద్ధ చేయకుండా 2025 మార్చిలోపు ఈ ఫైలింగ్ చేయించాలండి. లేకపోతే ఈ సంవత్సరం ఈ ఫైలింగ్ చేయడానికి అవకాశం ఉండదు మరియు జరిమానా కూడా విధించబడుతుంది. పెన్షన్లు అందరూ కూడా ఖచ్చితంగా ఈ విషయాలన్నింటినీ కూడా ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు అయితే గమనించి ఈ నిర్ణయాలన్నీ కూడా సరైన సమయంలో అయితే మెయిల్కి స్పందించడం కానీ మెసేజ్లకు స్పందించడం కానీ చేసినట్లయితే మనము జరిమానా నుంచి అయితే తప్పించుకోవడం అయితే జరుగుతుందండి. ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ మీ తోటి పెన్షన్లందరికీ కూడా షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.